వస్తాను ఇది మంచిగా కూడా డిస్కస్ వంట చేస్తారు
Rakesh master ఇంట్లో తెలియకుండా తిరుగుతుంది kanakam. ఏం అర్థం కావట్లే రాకేష్ మాస్టర్ ఇంటిని చూసి.
చేస్తారేమో కానీ వీడియోలు
ఉమ్?
ఏమేం చేసిండు మాస్టర్ ఈడు ఉండని చూస్తుంది.
వస్తారు,
ఉమ్, అవును అంతే కదా మరి.
చేస్తారు తర్వాత కానీ వస్తారు.
మన మధ్యన ఉన్న ఆయన వదులుకుని వచ్చి అలాగే.
ఇగో రేడియో, మాస్టర్ ఇనే రేడియో ఇది.
వస్తావా? అరే తర్వాత చేస్తాను స్వామి ఒక వీడియో
మాస్టర్దా?
ఆ.
తర్వాత
అబ్బా, మాస్టర్ రేడియో కూడా కొనుక్కున్నారా?
చేస్తాడు చేస్తాడు. ఇక్కడనే అన్నీ ఉంటాయి సామాన్లు.
పనిచేస్తుందా?
ఓ నీకు బాగానే వస్తున్నాయి.
kanakam
నక్క తోక దొరికినా కుక్క తోక దొరికినా
kanakam ఇదిగో రాకేష్ మాస్టర్ కిచెన్ ఇది.
ఉమ్, బాగుంది, బాగానే.
ఇక్కడే వండుకునేవాడు అన్నీ.
ఉమ్,
ఇగో ఈ లైట్లే ఆయన ఇష్టంగా పెట్టించుకుంది. ఈ లైట్ని ఇక్కడ సెట్ చేసేసుకున్నారు.
ఉమ్, అవును.
ఇక్కడ బల్బు పోయింది అనుకుంటా, సెట్ చేసుకున్నారు.
ఉమ్,
ఇక్కడ ఐటమ్స్ అన్నీ పెట్టుకునేవాడు, తినేవి అవి ఇవి.
ఉమ్. నా తెపాలలో గిన్నెలు కూడా ఇచ్చానమ్మా, ఇచ్చాను.
ఉమ్.
బండ పట్టుకెళ్ళాను, పొయ్యి కూడా పట్టుకెళ్ళిపో అన్నారు.
ఇప్పుడు ఈ తపాలాల్లో నీ కావులే.
మరే ఇప్పుడు నా నేనేం అంటలేదులే పెద్ద.
ఉమ్.
అందులో ఏమున్నాయి నా తెపాలాలు నీకు కాదు నేను అడుగుతున్నావు, ఏమున్నాయి?
నీ అన్నీ మరి ఈ త- ఈ తపాలాలన్నీ నీయే అన్నావేమో అని.
నేనేం చెప్పాను? నేను తెపాలాలు ఆయనకి ఇచ్చాను చెప్పాను. కాదు పట్టుకెళ్ళిపోతాం వద్దు మాస్టారు అన్నారు, పట్టుకెళ్ళిపోతారు.
అవన్నీ పట్టుకెళ్ళిపోయారు. ఆయన చనిపోయినప్పుడే పట్టుకెళ్ళిపోయారు అన్నీ.
ఆ, అందరూ పట్టుకెళ్ళిపోతారు.
ఇప్పుడు
ఎప్పుడు సత్య పట్టుకెళ్ళిపోతాం అన్నవాళ్ళే కదా అందరూ.
ఉమ్. ఈ సామాన్ అంతా వాళ్ళు తెచ్చుకున్నారు.
బాగుంది.
సిఐటి సిపిఎంని భలే ఇష్టపడతాడు ఆయన.
అందుకు పెట్టుకున్నారు ఓకే,
ఉమ్, జై కామ్రేడ్ అంటాడు ఆయన.
నువ్వు లాల్సలా మనం నాకు ఏ కాలేదని
బాగుంది.
నువ్వు లాల్ సలాం కదా?
నేను అదే అందుకనే నేను కూడా అలా అంటున్నాను.
బాబోయ్,
కాదు, ఈరోజు ఆఫీస్ లేదా నీకు?
ఎందుకు లేదా స్వామి, నువ్వు ఏదో చెప్పి నాకేదో బిస్కెట్ చేస్తావు.
ఇటు రా నువ్వు. ఇదిగో రమేష్, రమేష్,
ఏంది మరి మంచి స్టైల్గా ఉన్నాడు ఇవాళ.
రమేష్ మాస్టర్ బ్రతుకున్నప్పటి నుంచి వస్తూనే ఉంటాడు ఇంటికి. ఇటురా, ఏటి రావే నువ్వు?
ఏం చేస్తావు?
మాస్టర్ గురించి చెప్పవే రెండు మాటలు.
మాస్టర్ గురించి మాట్లాడినావు కదా.
ఎప్పుడు మాట్లాడినావు?
అరే ఎన్నిసార్లు అక్కడ బయట వీడియో చేసినావు కదా.
ఇప్పుడు అన్నిసార్లు మాట్లాడినావు కాబట్టి ఇప్పుడు మాస్టర్ గురించి మాట్లాడవు నువ్వు. ఇంట్రెస్ట్ పోయింది ఇంకా.
విగ్రహం తెచ్చినావు కదా, విగ్రహం తెచ్చినావు కదా, ఏం చెప్పాలి మళ్ళీ?
ఆ, ఇంకా మాట్లాడవు మాస్టర్ గురించి. నువ్వు ఎన్నిసార్లు వచ్చినావు ఇంటికి మాస్టర్ దగ్గరికి?
ఓ చాలా రోజు వచ్చేది, ఇక్కడ ఉన్నప్పుడు రోజు వచ్చేది సార్.
ఉమ్. ఏం చేసేవాడు? వస్తా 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 ఏం పట్టుకొచ్చేవాడు?
నీకు తెలియదు ఏంది? మందు తాగేది, నే మందు తాగేది
మందు పట్టుకొస్తా వస్తా వస్తా.
మరి ఎవరు వచ్చినా
నేను లేవు, నాకు
ఏ లేదు,
మాస్టర్ ఇంటికి మందే తీసుకొచ్చేవారు.
అప్పుడు అలవాటు లేదు.
ఏదన్నా పండ్లు తీసుకొస్తాడు రమేష్ మాస్టర్ కోసం.
పళ్ళు తెస్తా,
పండ్లు తెస్తాడు, పండ్లు పెడతాడు.
కూరగాయలు తెస్తా, అరటిపళ్ళు తెస్తా, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తెస్తా.
ఉమ్. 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 ఊపు లేదు నీలో ఇప్పుడు.
ఊపు ఉండదు, తర్వాత వస్తుంది.
మాస్టర్ పడిపోయింది ఎక్కడ చివరిగా?
ఏంది ఇక్కడనే పడిపోయింది ఆ లోపల.
ఎక్కడ పడిపోయింది మాస్టర్? ఏ ఇక్కడ కాదు, ఆ రూమ్లో.
ఇక్కడే ఫస్ట్ రూమ్లోనే చూపించారు.
ఇక్కడ కాదు అంటే ఇక్కడ వీడియోలు మాట్లాడిండు, తర్వాత ఇది ఈ రూమ్లో పోయి పడిపోయిండు చివరిగా.
ఇక్కడ మాట్లాడేది కానీ ఇగో ఇక్కడ పడిపోయింది, ఇక్కడ పడిపోయింది.
ఏ మంచాలు అయ్యే, అప్పటి మంచాలే.
అవును, ఆయన ఆరికన్నా ఇచ్చారు కదా.
బాగుంది. ఆయన
ఉమ్, అప్పటి మంచాలు ఇంకా ఉన్నాయి.
అవును.
ఇక్కడ పడుకునే వాళ్ళు ఎక్కువగా ఆయన మంచం వేసుకొని.
ఇంకొక ఆఫీస్ వస్తుంది ఆయన,
నేను ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఆడ పడుకునేవాడిని.
ఇంకొక ఆయన వస్తుండు, ఇద్దరు ఇద్దరు వస్తారు, ఒక డైరెక్టరు ఒక ఆర్టిస్ట్.
ఇంకొక ఆయన ఎవరు? ఉమ్.
ఏమో నీతో ఇగో మేడంతో చేసుకోవాలని ఊరాట పడుతున్నావు.